Praise the Lord. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, నేను దేశమును పాడు చేయకుండునట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగినవాడెవడని నేను ఎంత విచారించినను ఒక్కడైనను కనబడలేదు అంటూ దేవుడు వాపోవుచున్నాడు. అటు దేవునికి ఇటు మానవునికి మధ్యలో నిలిచేవారు కావాలి. దేశము పాడవకుండా దేశాన్ని రక్షించడానికి తగిన వారి కోసం దేవుడు వెతుకుచున్నాడు. బైబిల్లో చూసినట్లయితే మొదటిగా సొదొమ పట్టణం కొరకు అబ్రహాము దేవుని కొరకు నిలిచాడు. అబ్రహాము దేవుని కొరకు నిలిచి లోతును అతని కుటుంబమును దేవుని కోపం నుండి తప్పించుకున్నాడు. రెండవదిగా ఇశ్రాయేలు కొరకు మోషే దేవుని కోసం నిలబడ్డాడు. వీరు లోబడనొల్లని ప్రజలంటూ దేవుడు పలుమార్లు అన్నప్పటికీ ఇటు ప్రజలకు అటు దేవునికి మధ్య నిలిచి అడ్డుపడి దేవుని ఆగ్రహం చల్లార్చాడు మోషే. మూడవదిగా యూదుల కొరకు ఎస్తేరు. హామాను ద్వారా పెను ప్రమాదం ముంచుకొస్తుండగా ఆది మరచి ఆపదను నిర్లక్ష్యం చేసిన ఎస్తేరును హెచ్చరించిన మొర్దెకై మాటలు ఆమెను దేవుని కొరకు నిలబెట్టాయి. నేను నశించినా నశించెదను అనే తీర్మానం తీసుకుంది. ఎస్ యూదులను రక్షించింది ఈ ఎస్తేరు. నాలుగవదిగా ఇశ్రాయేలు కొరకు సమూయేలు దేవుని కోసం నిలబడ్డాడు. ఫిలిస్తీయులు ఇశ్రాయేలీల మీదికి రాగా సమూయేలు చేసిన ప్రార్థన ఫిలిస్తీయులపై ఉరుములు ఉరిపించింది, ఇశ్రాయేలీలకు జయమునిచ్చింది. ఈ నాలుగు సందర్భాల్లో అబ్రహాము, మోషే, ఎస్తేరు, సమూయేలు దేవుని కొరకు నిలబడ్డారు. ఈ వీడియో వీక్షిస్తున్న నీవు కూడా దేవుని కొరకు నిలిచెదవా?